Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారు రేపటి నుంచి ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా ధనలాభాన్ని పొందబోతున్నారు. వృషభ రాశి వారికి ధనలాభాన్ని కలిగించే ఆ స్త్రీ ఎవరనే విషయాలను, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి ఎదుటివారు తమను ఎంత బాధ పెట్టినా వారిని క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చూడడానికి దృఢంగా, పొడవుగా ఉంటారు. అలాగే వీరు ఏదైనా పనిని ప్రారంభిస్తే దానిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు వారి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడగలుగుతారు. అలాగే వీరికి పెళ్ళైన తర్వాత నుంచి వీరి జీవితం ఎంతో బాగుంటుంది. అలాగే వీరికి వీరి జీవిత భాగస్వామి వచ్చాక వారి జీవితంలో ఎంతో కలిసి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు మంచి ఆహారాన్ని తినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఈ రాశి వారికి అందమైన దుస్తులను వేసుకోవడం, అలాగే అందమైన అలంకరణ వస్తువులను కొనడం అంటే చాలా ఇష్టం. ఈ రాశిలో జన్మించిన వారికి సహనం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా వస్తుంది. ఈ రెండు కారణాల వల్ల ఈ రాశి వారు తమ జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తమ పనులను ఇతరుల చేత చేయించడంలో మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు తమ మాటలతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో పెద్ద పెద్ద వ్యాపారాలు చేయకూడదు. ఎందుకంటే ఆ వ్యాపారాల కారణంగా మీరు నష్టాలను పొందే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ వృషభ రాశి వారికి బట్టల వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి గల ఉద్యోగులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయంలో కొత్త ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న కుటుంబపరమైన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల ప్రేమికులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు తక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం కారణంగా వారి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి వీరు అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ రాశి వారికి అంతటి అదృష్టాన్ని కలిగించే ఆ స్త్రీ ఎవరంటే ఆ రాశి వారి యొక్క తల్లి. ఈ రాశి వారు ఈ సమయంలో ఏ పని మీద అయినా బయటకు వెళ్ళేటప్పుడు మీ తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకుని మీరు బయటకు వెళ్తే మీరు వెళ్ళే పని తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాకుండా మీరు తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీ జీవితంలో వచ్చే కష్టాలన్నీ తొలగిపోయి మీరు అదృష్టాన్ని పొందుతారు. అంతటి శక్తి మీ తల్లి యొక్క ఆశీర్వాదానికి ఉంది.
అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. అలాగే ఆదిత్య హృదయం చదువుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారు ప్రతి శుక్రవారం ముత్తైదుకు తాంబూలం ఇవ్వాలి. అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆలయానికి వెళ్ళి దర్శించుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే కష్టాలన్నీ తొలగిపోయి శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో తమ తల్లి యొక్క ఆశీర్వాదం కారణంగా ఈ రాశి వారు పొందబోయే అదృష్టం గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.